హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, లెహెంగా బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ బోట్ నెక్లో ఈ నెక్ షేప్ అయితే ఇచ్చాను. అలానే కట్ వర్క్కి కూడా మనకి ఓనీ కలర్తో పైపింగ్ చేశాను చూడండి. పైన అయితే బటన్ ఇచ్చాను. ఇది మనకి బ్యాక్ ఓపెన్ వస్తుంది. కట్ వర్క్కి కూడా మనము పైపింగ్ అనేది చేసుకోవచ్చు, అది కూడా థ్రెడ్ పైపింగ్. చూడండి, ఓనీ కలర్ తోటే కార్నర్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా చేశాను. దీనివల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా చేంజ్ అయింది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నెక్ షేప్ అనేది ఎలా డ్రా చేసుకోవాలి, అలానే మనకి హ్యాండ్ అనేది పఫ్ హ్యాండ్ పెట్టాను చూడండి. పఫ్ హ్యాండ్ చిన్నగా పఫ్ ఇచ్చాను. అలానే కిందన కూడా పైపింగ్ ఇచ్చేసాను. బార్డర్ వచ్చినా కూడా పైపింగ్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి princess cutting, direct princess cutting, perfect fit అయితే వస్తుంది. అలానే నెక్ కూడా చూడండి, స్టార్ నెక్ ఇచ్చాను కదా, దానికి కూడా ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసాను. మనం స్టిచ్ చేసేసిన బ్లౌజెస్కి కూడా ఇలా డైరెక్ట్గా పైపింగ్ చేసేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో మనము కటింగ్ చూద్దాం. ఇది వచ్చి మనకి బ్లౌజ్ పీస్ కదా, నేనైతే మీటర్ లైనింగ్ తీసుకున్నాను కాటన్. అయితే మనకి ఇక్కడ చూడండి సిల్క్ లైనింగ్ ఇచ్చాడు, పాలిస్టర్ టైప్ ఉంది, నెట్ క్లాత్ కాబట్టి మనకు అలాంటివి ఇస్తాడు. అయినా కూడా మనం లోపల కాటన్ లైనింగ్ వేసుకోవాలి, అప్పుడే కంఫర్ట్గా ఉంటుంది. పైపింగ్ క్లాత్ కూడా ఏం వాడతారని అడుగుతున్నారు కదా, హాఫ్ పట్టు వాడతానండి. కలర్స్ అయితే చూసారు కదా, ఇలా మనకి మ్యాచ్ అయ్యే కలర్ అనేది తీసుకోవాలి. అయితే ఇవి మనకి అంత క్వాలిటీ ఉండవు. ఇది 50 రూపీస్కే వస్తుంది. నేను ఏమీ లేని టైంలో మాత్రమే అది వాడతాను. ఇదైతే హాఫ్ పట్టు అని అడిగితే ఇస్తారు. మీటర్ వచ్చేది 100 రూపీస్ అలా ఉంటుంది. ఇది క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. మనకి ఏమీ లేని టైంలో మాత్రం ఇలా 50 రూపీస్ బ్లౌజ్ పీస్ అనేది యూజ్ చేస్తాను. నేనైతే వీళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇవైతే ఫ్రాక్ కోసం, ఇవైతే బ్లౌజ్ కోసం. చూసారు కదా, ఒకేసారి ఇలా మెజర్మెంట్స్ ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ మనము చూడండి కోరంచు ఉంటుంది కదా, అంటే ఓపెన్స్, ఇలా కోరంచు ఉన్న ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఈ కోరంచులు వేసుకున్నాం అనుకోండి లాగి పెట్టినట్టు ఉంటుంది, అంటే మనకి బ్లౌజ్కి వచ్చే కంపెనీ అంచు, దాన్ని తీసేసుకోవాలి ఎప్పుడు కూడా. అలానే కిందన కూడా క్రాస్లు అనేది కట్ చేసుకోవాలి. దానికోసం అయితే ఇలా ఎల్ స్కేల్ యూజ్ చేసామనుకోండి మనకి పర్ఫెక్ట్గా క్రాస్లు అయితే వచ్చేస్తాయి. ఇలా ఇటు ఇటు కూడా మనం మార్కింగ్ చేసేసుకోవచ్చు ఒకేసారి. మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉంటుందో అంతవరకు మాత్రం ఇలా కోరంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. మనం క్రాసులు తీసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది వాష్ చేసిన తర్వాత కూడా లాగి పెట్టినట్టు లేకుండా నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ అయిన తర్వాత. అర్థమైంది కదా. ఇలా నేనైతే క్రాసులు తీసుకున్నాను. ఇప్పుడు కిందన ఖర్చుకి మీరు ఇక్కడ పావు ఇంచు పెట్టుకుంటారా, అలానే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటారా, అది మీ ఇష్టం, దాన్ని బట్టి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ పావు ఇంచు పెట్టుకున్నాను. ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదా ఓపెన్స్ వైపు, అక్కడ మనం ఇలాగా ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఖర్చుకి పెట్టుకోండి. మీరు ఒకవేళ హాఫ్ ఇంచ్ వరకు వేసుకుంటాం హుక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు అంటే హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. ఇలా నేనైతే మార్కింగ్ చేసుకున్నాను ఖర్చులు. ఇప్పుడు మనకి బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అది చూసుకోవాలి. మనకి ఇక్కడ 14 ఇంచెస్ పెట్టమన్నారు బ్లౌజ్ పొడవు అనేది. ఇప్పుడు ఈ ఖర్చు పైనుంచి ఇలా 14 ఇంచెస్ వచ్చేలా పెట్టుకోవాలి కిందన ఖర్చు దగ్గర నుంచి. అర్థమైంది కదా. ఇటు సైడ్ కూడా క్రాస్ వెళ్లకుండా అదే 14 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం ఇటు సైడ్ మార్క్ చేసుకుంటాం. అలానే మనకి పైన షోల్డర్ ఖర్చు కావాలి కదా, అది కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకోండి. మీరు ఇలా ఖర్చులు అనేది కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ చేస్తేనే మీకు బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా టేప్తో కొలతలు అనేది కరెక్ట్గా తీసుకోండి.
మీరు ఎంత పెట్టారో అంతే స్టిచ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ ఇప్పుడు నడుము లూజ్ ఎంత, షోల్డర్ ఎంత చూద్దాం. అయితే వీళ్ళ బాడీ మీద అయితే షోల్డర్ తీసుకున్నాను, 13.5 వచ్చింది. మనకి ఇలా 13.5ని సగం చేసుకోవాలి. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఇలా బాడీ మీద షోల్డర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది? 6.75 వచ్చింది. ఈ 6.75ని ఈ హుక్స్ పట్టి ఖర్చులు పెట్టాం కదా, అక్కడి నుంచి మనం డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ మీరు చివరి నుంచి పెట్టుకోకూడదు, ఖర్చుల దగ్గర నుంచి మాత్రమే పెట్టుకోవాలి. ఒకవేళ మనకి షోల్డర్ మెజర్మెంట్ తెలియదు, మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు, ఆది బ్లౌజ్ నుంచి ఎలా తీసుకోవాలి అనేది కూడా అడుగుతున్నారు కదా, అది కూడా చెప్తాను చూడండి. ఇక్కడ మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? 25.5 వచ్చింది. దాన్ని ఇలా 4 భాగాలు చేసుకోండి. మనకి 6 మీద 3 గీతలు అలా వచ్చింది. నేను ఇక్కడ ఇలా పెడుతున్నాను చూడండి. కరెక్ట్గా ఖర్చు దగ్గర నుంచి పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. అలానే డాట్స్కి బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, దానికి 1 ఇంచు, ఖర్చుల కోసం 2 ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు నడుము లూజ్ తోటి షోల్డర్ ఎలా తీసుకోవాలి చూడండి. ఇక్కడ నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది మనకి? 6.25 వచ్చింది. అంటే ఒక గీత తగ్గించాను, 6 మీద 3 గీతలు వచ్చింది కదా మీకు తెలియడం కోసం. దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఎంత వస్తుంది మనకి? 8.25 వస్తుంది. ఈ 8.25ని సగం చేసుకోండి. మీ నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చిందో దానికి ఎవరికైనా సరే 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ సగం చేసుకోండి. మనకి ఎంత వచ్చింది? 4 మీద 2 గీతలు వచ్చింది. దీన్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకున్న దగ్గర మార్కింగ్ చేసుకోండి. మనం ఖర్చుల దగ్గర నుంచి, హుక్స్ పట్టి ఖర్చు దగ్గర నుంచి మనకి ఎంత వచ్చింది? 4 మీద 2 గీతలు వచ్చింది. అంటే ఇంకా 4.25 అలా అనుకోవాలి. ఇప్పుడు దీనికి మనము ఎవరికైనా సరే చిన్న సైజ్ అనుకోండి 2.5, ఒకవేళ మనకి 35 కన్నా ఎక్కువ చెస్ట్ ఉంది అలాంటి వాళ్ళకి 2.75 యాడ్ చేసుకుంటాం. అర్థమైంది కదా? ఇది చిన్న సైజ్ బ్లౌజ్, 30 అలా ఉంది కాబట్టి చెస్ట్ అనేది మనం 2.5 యాడ్ చేసుకున్నాం. అంటే ఎంత వచ్చింది మనకి? 6.75 వచ్చింది. ఈ 6.75ని డబల్ చేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి 13.5 వచ్చింది. చూసారు కదా, దగ్గర దగ్గరగా. అంటే మనకి 99% ఇలాగా నడుము లూజ్ తోటి కూడా మనము షోల్డర్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు డీప్ నెక్ బ్లౌజ్ ఇస్తే నడుము లూజ్ నుంచి షోల్డర్ ఎలా తీసుకోవచ్చు. లేదంటే మీకు బాడీ మీద తీసుకోవాలి అనుకుంటే కస్టమర్ ఉంటే బాడీ మీద నుంచి అయినా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోండి. బోట్ నెక్ ఎప్పుడు కూడా షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటేనే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పైన ఎంత వచ్చింది మనకి? 6.35 వచ్చింది కదా, కిందన కూడా అదే 6.35 ఇలా కొంచెం దూరంలో మార్క్ చేసుకోండి, ఎందుకంటే క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం. అలానే మనం చంక డౌన్కి కూడా షోల్డర్ ఎంత తీసుకున్నామో చంక డౌను అంతే తీసుకుంటాం. అంటే 6.35 ఇలా మార్కింగ్ చేసుకోండి. అర్థమైంది కదా? ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వీళ్ళ చెస్ట్ ఎంత వచ్చింది? అప్పర్ చెస్ట్ వచ్చి 30.5, మిడిల్ చెస్ట్ వచ్చి 31. అంటే మనం ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాం కాబట్టి అప్పర్ చెస్టే తీసుకోవాలి. అంటే 30.5ని ఇలా 4 భాగాలు చేసుకోండి. కరెక్ట్గా టేపుని ఫోల్డ్ చేసుకుంటే నాలుగో భాగం వస్తుంది. మనకి 7.5 మీద ఒక గీత అలా వచ్చింది. దీన్ని కరెక్ట్గా ఇలా హుక్స్ పెట్టి ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మెజర్మెంట్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది బోట్ నెక్ కాబట్టి ఇలా రౌండ్ తీసుకోకూడదు. మన సైడ్కి ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మన సైడ్కి ఎందుకు మార్కింగ్ చేసుకుంటాము అంటే బోట్ నెక్ దగ్గర అనేది చంక దగ్గర నుడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్ అనేది.
ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్కి ఇలా పైన లైన్కి కలిపేసుకోండి కరెక్ట్గా. ఎప్పుడు కూడా బోట్ నెక్ ఇలా మన వైపు తీసుకోవాలి హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి 3/4 ఇంచ్కి ఇలా మిడిల్లో మార్క్ చేసుకోండి కరువు తీసుకోవడం కోసం. 3/4 అంటే మనకి హాఫ్ ఇంచ్ కంటే 2 గీతలు ఎక్కువ, అర్థమైంది కదా. ఈ 3/4 మార్క్ చేసుకొని ఇలా చెస్ట్ లూజ్కి అనేది కలిపేసుకోవాలి. ఇది కరెక్టా అంటే మనము చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చూసుకుని ఓకే చేసుకుంటాం. అయితే మనకి బోట్ నెక్ ఎప్పుడు కూడా ఇక్కడ షోల్డర్ అనేది 3 ఇంచెస్ తీసుకుంటాం కదా, మనకి ఇది ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్. అలాంటప్పుడు మనం షోల్డర్ అనేది ఎక్కువ తీసుకోవాలి, నెక్ విడ్త్ తక్కువ తీసుకుంటాం. అయితే ఈ కస్టమర్ అనేది షోల్డర్ చిన్నగా కావాలి అన్నారు, అందుకోసం అయితే నేను షోల్డర్ 3 ఇంచెస్ పెట్టుకొని మిగిలిన దాన్ని నెక్ విడ్త్ కింద ఉంచుకున్నాను. ఇప్పుడు ఎప్పుడు కూడా ఇలాగా చంక డౌన్ వైపు అంటే ఇలాగ ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకుంటాం. బోట్ నెక్కి ఇలా డౌన్ పెట్టుకోవాలి, ఎందుకంటే షోల్డర్ దగ్గర అనేది నుడతలు రాకుండా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా. ఇలా బోట్ నెక్కి పెట్టుకోవాలి మనం డౌన్ అనేది. ఇప్పుడు మనం చంక రౌండ్ అనేది కొలుచుకుంటాం. ఈ ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా ఇలాగా చెక్ చేసుకోండి. ఈ చెస్ట్ లూజ్ వరకు ఎంత వచ్చింది మనకి 6.75. వీళ్ళ ఆమ్ రౌండ్ కూడా మనకి 13.5 వచ్చింది. అంటే మనకి చూసుకుందాం, ఈ 13.5ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోతుంది. చూసారు కదా, 6.75 సరిపోయింది. అంటే మనం ఈ చెస్ట్ లూజ్కి ఆమ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోయింది అంటే ఓకే. లేదు మనకి ఇంకా ఎక్కువగా కావాలి, లేదు తక్కువ కావాలి అంటే అలా చూసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. ఇలా 1కి 2 సార్లు ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది మ్యాచ్ అయ్యేలాగా చూసుకోవాలి, అంతేకాని చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. చూడండి, ఒకవేళ మీకు 13 ఇంచులే ఆమ్ రౌండ్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు దీన్ని సగం చేసుకోండి, ఎంత వచ్చింది మనకి 6.5. అలాంటప్పుడు ఏం చేయాలి, మనకి ఇక్కడ ఎక్కువ వచ్చింది, మనం ఇప్పుడు పావు ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది కదా, దాన్ని పైకి మార్క్ చేసుకొని మళ్ళీ సేమ్ చెస్ట్ లూజ్ దగ్గర కరువు తీసుకోండి. ఇలా చూసుకోవాలి. చూడండి ఇక్కడ ఎంత వచ్చింది, ఇప్పుడు మనకు సరిపోతుంది. ఇలాగా ఇలా మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయ్యేదాకా మనం చూసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ కావాలనుకోండి, 14 ఇంచులు వచ్చింది అనుకోండి ఆమ్ రౌండ్, అప్పుడు కిందకి జరుపుకోండి. కిందకి జరుపుకొని మళ్ళీ కరువు తీసుకోండి, మళ్ళీ అదే చెస్ట్ లూజ్ దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటే మనకి సరిపోతుందో లేదో తెలుస్తుంది. చూసారు కదా, ఇలా సరిపోతుంది. అలా మనము చెస్ట్ లూజ్ అనేది ఎప్పుడు మార్చకూడదండి. చంక రౌండ్ కిందకి పైకి పెట్టుకుంటూ చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎప్పుడు కూడా మనము చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది అంటే మిగిలిన బ్లౌజ్ అంతా కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఖర్చుల కోసం 2 ఇంచెస్ పెట్టుకుని మార్క్ చేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు మనం నెక్ అనేది డ్రా చేసుకుందాం. అయితే ఇది బోట్ నెక్ కదా, 3 నుంచి 4 మధ్యలో పెట్టుకుంటాం. అంటే 3 కానీ 3.5 కానీ 4 కానీ. ఇలా నేనైతే చూపిస్తున్నాను చూడండి. 3 ఇంచెస్ దగ్గర 3.5 దగ్గర కూడా మార్క్ చేసుకుని, మీకంటే కొంచెం పైకి కావాలి అనుకుంటే 3 పెట్టుకోండి, లేదంటే 3.5. ఇక్కడ పైన నెక్ విడ్త్ ఎంత తీసుకున్నామో కింద అంతే తీసుకోవాలి. ఇక్కడ మనం కస్టమర్ ఇష్టాన్ని బట్టి షోల్డర్ అనేది చిన్నగా కావాలి కాబట్టి 3 పెట్టాం. లేదు ఫ్రంట్ డీప్ అనుకోండి, మీరు అప్పుడు మాత్రం కొంచెం తగ్గించుకుని పెట్టుకోవాలి నెక్ విడ్త్ అనేది. ఈ కార్నర్ నుంచి మనము ఇలా 1.5 కానీ 1.25 కానీ మార్క్ చేసుకోవాలి.
ఈ స్కేల్ ఉంది అనుకోండి, ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ ఇలా డ్రా చేసేసుకుంటే మీకు కర్వ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా చూడండి, 1.5 దగ్గర డ్రా చేస్తున్నాను, దీనివల్ల నీట్గా ఉంటుంది. మీరు ఒకవేళ నార్మల్గా హ్యాండ్తో ఇలా లోపలికి తీసారనుకోండి, లూజ్ లూజ్ అయిపోతుంది. బోట్ నెక్ ఎప్పుడు కూడా అలా తీసుకోకూడదు. కార్నర్ నుంచి 1.5 కానీ 1.25 కానీ పెట్టుకుని ఇలా తీసుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, లూజ్ రాకుండా ఉంటుంది నెక్ దగ్గర ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ అనేది. అర్థమైంది కదా? ఇప్పుడు కిందన మనం షేప్ డ్రా చేసుకోవాలి అంటే ఫస్ట్ వీళ్ళ నడుము అంటే కిందన ఎంత పెట్టుకున్నారు అనేది చూసుకోండి. మనకి ఇక్కడ 3.5 పెట్టమన్నారు, దానికి పైనకి ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నాను. ఆల్రెడీ కిందన ఖర్చు ఉంది కదా, మిడిల్ మార్క్ చేసుకుని పైన ఖర్చు పెట్టుకున్నాను. అలానే ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా మనం బటన్ పెట్టుకోవాలన్నా ముప్పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ డ్రా చేసుకోవాలి ఇలాగా. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇటు సైడ్కి ఎంత హోల్ పెట్టుకోవాలి అనే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే 2.5 పెడుతున్నాను, ఎందుకంటే బాగా చిన్న సైజ్ కదా. ఇలా హుక్స్ పట్టి ఖర్చు దగ్గర నుంచి పెట్టుకోవాలి. మీకు ఒకవేళ బ్రాడ్గా కావాలంటే 3 కానీ 3.5 కానీ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా మనం సైజులను బట్టి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. వీళ్ళు చిన్న సైజు కాబట్టి 2.5 వరకు సరిపోతుంది. ఇంకా కొంచెం బ్రాడ్గా కావాలి అంటే మాత్రం పెంచుకోండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి, మన సైజుని బట్టి పెంచుకుంటూ వెళ్తాం. ఈ పైకి అనేది 1.5 తీసుకొని మనం ఇలా కరువు స్కేల్ ఉంది కదా, దీన్ని ఇలా లైన్స్ టచ్ అయ్యేలా పెట్టుకున్నాం అనుకోండి, డ్రాప్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు డ్రాప్ కావాలి అంటే ఇలా డ్రా చేసుకోండి. లేదు డైమండ్ షేప్ మోడల్ కావాలి అనుకోండి, ఈ మార్కింగ్ని ఇలా కొంచెం కరువు వచ్చేలాగా ఇలా కలిపేసుకొని మనం ఇక్కడికి స్కేల్ పెట్టుకుని పైన కూడా టచ్ చేసుకుంటూ ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకి డైమండ్ షేప్ అనేది కూడా నీట్గా వస్తుంది. ఇలాగా కొంచెం అంటే డ్రాప్లోనే వేరే మోడల్ చూసారు కదా. ఇలాగా డైమండ్ కింద కావాలి అంటే మిడిల్కి మార్క్ చేసుకుంటాం. ఇలా మనకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. నేనైతే ఈ మోడల్ కోసం చూడండి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఇలా కట్ వర్క్ షేప్ అనేది డ్రా చేసుకుంటాం. అయితే మీకు కట్స్ కరెక్ట్గా రావాలి అంటే దీని నుంచి దీనికి కూడా మిడిల్ మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే సేమ్ టేప్ ఇలా కరెక్ట్గా పెట్టుకుని రెండు మార్కింగ్స్కి మిడిల్ మార్క్ చేసుకోండి. మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, ఎక్కువ తక్కువ రావు. ఇప్పుడు ఇలా నార్మల్గా ఒక పావు ఇంచుకైనా ఇలా మార్క్ చేసుకోవచ్చు. చిన్నగా కరువు ఇచ్చుకుంటే ఇలా కలిపేసుకోండి. లేదు మీ దగ్గర ఏమైనా వాటర్ బాటిల్ మూత కానీ ఇలాంటి వాటితో కూడా మనం ఇలా డ్రా చేసేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా ఇక్కడ కట్స్ అనేది కొంచెం పైకి కావాలి రౌండ్గా అనుకుంటే ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం రౌండ్గా తీస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ డ్రా చేసుకొని ఇలా పై వరకు మార్క్ చేసుకోవాలి. ఇది కూడా మన ఇష్టాన్ని బట్టి ఇలా డ్రా చేసుకుంటాం. చిన్నగా కట్స్ కావాలి అంటే చిన్నగా వచ్చేలా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇక్కడ పైపింగ్ చేయమన్నారు కాబట్టి కొంచెం ఇలా పెద్దగా కట్స్ ఇచ్చాను, అప్పుడే లుక్ బాగుంటుందని చెప్పి. అలానే ఇక్కడ చూడండి, ఈ కింద నడుము ఎంత వచ్చిందో అక్కడ నుంచి ఇక్కడ ఖర్చు వరకు పెట్టేసుకొని ఇలా మిడిల్ మార్క్ చేసుకోండి. ఎందుకు అంటే మనం డాట్ వేసుకోవడానికి. ఇక్కడ డాట్ హైట్ అయితే నేను చూడండి బ్లౌజ్ లెంత్ని బట్టి పెట్టుకుంటాం. ఇది కూడా మనకి 14 ఇంచులు వచ్చింది బ్లౌజ్ లెంత్. అలాంటప్పుడు 4 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు హైట్ ఎక్కువ ఉంది అనుకోండి, 16 ఇంచులు అలా ఉంది, 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంది అంటే 4.5 దాకా పెట్టుకోవచ్చు.
ఇక్కడ డాట్ కోసం మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం డాట్ 1 ఇంచ్ వరకు వేసుకుంటేనే నడుము దగ్గర అనేది పట్టుకున్నట్టుండి బ్లౌజ్ అనేది పైకి ఎత్తినట్టు ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం క్రాస్కి ఇక్కడ డాట్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఆ పావు ఇంచు హాఫ్ ఇంచు ఇలా తగ్గించుకున్నాం అనుకోండి, మనకి ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. నడుము దగ్గర షేప్ అనేది సైడ్ జాయింట్ దగ్గర ఇలా క్రాస్గా కట్ చేస్తాం. అయితే ఇక్కడ కట్ చేయట్లేదు, ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కట్ చేసుకుంటాను. మీకు మార్కింగ్ చేసి చూపించాను అంతే. చూడండి, ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. ఇక్కడ మనము పైన షోల్డర్ దగ్గర షేప్ ఇచ్చాం కదా, సైడ్కి కొంచెం హాఫ్ ఇంచ్ ఆ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి. అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర కింద డాట్ దగ్గర ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ వేలర్ ఉంది అనుకోండి, వేలర్తో ఇలా రఫ్ చేసేసుకోండి. ఎందుకు అంటే మీకు డాట్ అనేది ఇక్కడ మార్కింగ్ ఉంటుంది, కరెక్ట్గానే వేస్తారు. అటు సైడ్ కరెక్ట్గా వేయలేరు, అటు ఇటు అవుతుంది కొత్తవారు. అలా కాకుండా వేలర్తో రఫ్ చేసుకున్నారనుకోండి, రెండు వైపులా ఒకే విధంగా వేస్తారు. అలానే ఇక్కడ సైడ్ జాయింట్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా టేప్ అవసరం లేకుండా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి టూల్స్ అన్నీ యూజ్ చేశారంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. కిందన అనేది మార్కింగ్ వచ్చేస్తుంది. కొత్త వారికి అయితే బాగా యూజ్ అవుతాయి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. అంటే ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, 4 లేయర్స్ పైన ఉండాలి. హ్యాండ్స్ రెండు కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు కిందన ఏమైనా క్రాస్లు ఉంటే ఇలా కట్ చేసేసుకోండి ఫస్టే. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనేది డ్రా చేసుకుంటున్నాను చూడండి. మీరు హాఫ్ ఇంచ్ వేయాలనుకుంటే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. వీళ్ళ హైట్ వచ్చేసి 9.5, ఒకవేళ 10 ఇంచెస్ అయితే 10 ఇంచెస్, అలా మీకు ఎంత హైట్ ఉంటే అంత హైట్ ఈ ఖర్చు దగ్గర నుంచి మాత్రమే పెట్టుకోవాలి. చూసారు కదా, 9.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాను. పైన కూడా ఖర్చుకు హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఈ రెండు కలుపుకుని మనకి ఎంత వచ్చింది, 10 ఇంచెస్. ఆ 10 ఇంచెస్ ఇటు సైడ్ కూడా డ్రా చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. దీనివల్ల మనకి చంక డౌన్ ఎప్పుడు కూడా సైజులను బట్టి పెట్టుకుంటాం కదా, అయితే ఇది చిన్న సైజు 3 ఇంచెస్ సరిపోతుంది. ఒకవేళ మీడియం అయితే 3.25, లేదు పెద్ద సైజు అయితే 3.5 అలా డ్రా చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ 3 ఇంచులకి ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా సైజులను బట్టి పెట్టుకోవాలి చంక డౌన్. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 9.5 వచ్చింది. దీన్ని కరెక్ట్గా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మనకి ఎంత వస్తుందో ఆ మార్కింగ్ అనేది ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని చేసుకోవాలి. అలానే ఇక్కడ ఖర్చులు 2 ఇంచెస్ పెడుతున్నాను. అయితే మనం ఇక్కడ కరువు తీయడానికి ఈజీగా ఉండాలి అంటే ఇలా చిన్న సైజ్ అయితే 2 ఇంచు, పెద్ద సైజ్ అయితే 2.5 పెట్టుకోవాలని చెప్తాను కదా. ఇది చిన్న సైజ్ కాబట్టి 2 ఇంచు పెట్టాను. అలానే ఎవరికైనా ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకోండి మన వైపుకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని చంక రౌండ్ కొలుచుకోవాలి. ఎప్పుడు కూడా మనం కట్ చేసిన ఇలా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాని నుంచి చంక రౌండ్ తీసుకున్నాం అనుకోండి, పైన ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా తీసుకోవాలి ఇక్కడ ఖర్చు వరకు. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఎంత వచ్చిందో అదే మార్క్ చేసుకుంటాం కాబట్టి సైడ్ జాయింట్ చేసేటప్పుడు, హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ అనేది రాదు. మనకి ఇక్కడ 6.35 వచ్చింది కదా, ఇలా ఈ బాక్స్ మీదకి వచ్చేలాగా అంటే ఈ లైన్ మీదకి వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. అలానే ఖర్చులు 2 ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ మీరు ఎంత పెట్టుకున్నారో ఖర్చులు ఇక్కడ అంతే పెట్టుకోవాలి. మీరు ఇక్కడ 1.5 పెడితే బ్యాక్ పార్ట్లో ఇక్కడ కూడా 1.5 పెట్టుకోవాలి. అర్థమైంది కదా. దీనివల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ అనేది అస్సలు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ లైన్ కూడా ఇలా డ్రా చేసుకోండి 2 ఇంచుల దగ్గరికి.
ఇక్కడ మిడిల్ మార్కింగ్ చేసుకోవాలి, టేప్ని నేను చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని. ఎందుకంటే కరువు అనేది ఇలా ఈజీగా డ్రా చేసేసుకోవచ్చు మీరు ఫ్రీ హ్యాండ్ తోటే. ఇక్కడ లోపలికి అనేది ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఇంతే, నార్మల్గా హ్యాండ్ కటింగ్ అయితే ఇలా చేసుకుంటాం. ఒకవేళ స్కేల్తో పెట్టుకోవాలనుకోండి, లైన్ టచ్ అయ్యేలాగా, ఈ 1 ఇంచ్ టచ్ అయ్యేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఇలా లోపలికి డ్రా చేసుకోవడమే. మీకు ఇప్పుడు ఇంకా ఈజీగా ఉండేలాగా ఈ ఆమ్ కరువు స్కేల్స్ వచ్చినాయి కదా, దీన్ని కూడా సేమ్ ఇదే మార్కింగ్స్ చేసుకోవాలి. కాకపోతే ఈ లైన్ టచ్ అయ్యేలాగా చూడండి, 1 ఇంచ్ లైన్ టచ్ అయ్యేలాగా ఈ సన్నని పాయింట్ అనేది ఖర్చుల వైపు ఉండేలాగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనం ఇలా డ్రా చేసేసుకోవచ్చు. ఇది ఉంది అంటే కొత్త వారికి ఇంకా ఈజీ అయిపోతుందండి. నేను ప్రోడక్ట్ అనేది కింద ఇస్తాను, కావాలి అంటే తీసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది లోతు తీయడం కూడా దీంతో. అయితే ఇది పఫ్ హ్యాండ్ కదా, ఇప్పుడు పఫ్ కోసం అయితే మనం 5 ఇంచెస్ దగ్గర నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు. అంటే 5 ఇంచెస్, 4 ఇంచెస్, 3 ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3.5 పెడుతున్నాను, ఎందుకంటే తక్కువగా పెట్టమన్నారు. మ్యాక్సిమం మీడియంగా ఇలా 3.5 అయితే సరిపోతుంది. చాలా బాగా లెగుస్తుంది పఫ్ అనేది. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా మనకు తెలియట్లేదు అంటున్నారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఇలా 2.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా బాక్స్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం కరువు షేప్ అనేది ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ మనం షేప్ ఇచ్చాం కదా ఒక పావు ఇంచు లోపలికి, అలా అక్కడ వరకు వచ్చేలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతే, చాలా ఈజీగా మనం పఫ్ హ్యాండ్ రెడీ చేసుకోవచ్చు. కొంతమంది ఇలా పైనుంచి తీసుకుంటున్నారండి, అలాంటప్పుడు లూజ్ వస్తుంది. మనం ఇలా కూడా తీసుకోవచ్చు, కాకపోతే మనకి కుచ్చులు అనేది కొంచెం ఎక్కువ వస్తాయి అంతే. ఇలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు, లేదు పైన మాత్రమే పఫ్ కావాలి అంటే నేను ఫస్ట్ చూపించిన విధంగా తీసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను చూడండి. మనం లోత్ అనేది జస్ట్ మనం ఇక్కడ హ్యాండ్ డ్రా చేసాం కదా, అక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఫోల్డింగ్ సైడ్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇలా పెట్టుకున్న తర్వాత కిందన కూడా మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. సైడ్ కూడా ఒక 1 ఇంచ్ ఉండాలి. కిందన చూడండి ఒక హాఫ్ ఇంచు 1 ఇంచ్ దాకా ఉండాలి. సైడ్కి కూడా ఎక్స్ట్రా ఉందా లేదో చూసుకుని క్లాత్ అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కడ సరిపోతుంది అక్కడ. ఇప్పుడు ఇక్కడ మనం హుక్స్ పట్టి ఖర్చుకు పెట్టాం కదా, దాన్ని ఇలా ఫోల్డింగ్ మీదకి వచ్చేలాగా కరెక్ట్గా ఖర్చు అనేది లోపలికి ఉండేలాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా పిన్ పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి నెక్ దగ్గర లూజ్ వస్తుంది అంటున్నారు కొంతమంది. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఫ్రంట్ లూజ్ వచ్చినప్పుడు ఇలా ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకుని దాన్ని కూడా ఇలా బయటకు తీసుకోవాలి. ఇలా బయటకు జరుపుకున్నాం అనుకోండి, చూడండి మనం పెట్టిన ఖర్చు కంటే ఒక పావు ఇంచు లోపలికి మార్క్ చేసాం, దాన్ని మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ మీదకి వచ్చేలా పెట్టుకున్నాం. ఇలా పెట్టుకోవడం వల్ల నెక్ దగ్గర లూజ్ అనేది రాదు, ఎందుకంటే back boat neck front deep neck కదా, కొంచెం లూజ్ వస్తే ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అనేది అలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఖర్చులు అన్నీ కూడా. అలానే ఇక్కడ మనము లోతు తీసుకోవడం కోసం చంక డౌన్ మార్క్ చేసాం కదా, ఇక్కడ ఆ మార్కింగ్ అనేది కరెక్ట్ మార్కింగ్ చేసుకోవాలి. మన వైపుకి హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, అది తీసుకోకూడదు. ఇలా మనం ఫస్ట్ మార్క్ చేసింది అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది కలిపేసుకోండి స్కేల్తో.
ఇలా కలిపేసుకున్న తర్వాత మనం లోతు తీసుకోవాలి అంటే మన వైపుకి ఇప్పుడు 3/4 ఇంచ్ తీసుకోవాలి. చూడండి, 3/4 అంటే ఇలా హాఫ్ మీద 2 గీతలు వస్తాయి. దీన్ని ఇలా 3/4 ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ బాక్స్లో మనం లోతు తీసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ తక్కువ అనేది రాకుండా సైడ్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. లోతు ఎప్పుడు కూడా ఇలా హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం స్టార్టింగే బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాం కదా మన వైపుకి, అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ బాక్స్లోనే ఈ హాఫ్ ఇంచ్ లోతు అంతా వచ్చేలాగా ఇలా చూసుకోవాలి రౌండ్ అనేది. ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా కిందకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి మన బ్యాక్ పార్ట్ కంటే. పెద్ద సైజ్ అనుకోండి 40 అలా ఉంది అంటే 1 ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే చెస్ట్ పాయింట్ దగ్గర మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది పైకి తేలినట్లు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే ప్రిన్సెస్ కటింగ్ మనం కట్ చేసి జాయిన్ చేసుకుంటాం కదా, దానికోసం ఇలా స్కేల్ చూడండి 1 ఇంచ్ వచ్చింది కదా, ఈ 1 ఇంచ్ ఇలా డ్రా చేసేసుకోండి. ఎందుకంటే మనం కట్ చేసి జాయిన్ చేసినప్పుడు ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది. ఇది చిన్న సైజ్ కాబట్టి. పెద్ద సైజ్ ఎలా డ్రా చేసుకోవాలో కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంది, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ మనకి నెక్ విడ్త్ ఎంత వచ్చిందో కింద కూడా అంతే పెట్టుకోవాలి. అయితే వీళ్ళ నెక్ అనేది మనకి 6 ఇంచెస్ వరకు కూడా పెట్టమన్నారు. డీప్ అనేది 6 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఎందుకు అంటే మనం నెక్ విడ్త్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం కదా, షోల్డర్ తక్కువ పెట్టుకుని, అలాంటప్పుడు వచ్చిన నెక్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుంటేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. మరీ కిందకు వచ్చినట్టు లేకుండా బ్రాడ్గా లేకుండా ఉంటుంది. నేను అందుకోసం అయితే ఇక్కడ 5.5 పెట్టుకుంటున్నాను. వీళ్ళ నెక్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను. ఇప్పుడు పైన ఎంత వచ్చిందో కింద అంతే పెట్టుకుని ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోండి. అర్థమైంది కదా? మనకి బోట్ నెక్ వచ్చినప్పుడు బ్యాక్, ఫ్రంట్ ఇలా డీప్ నెక్ వచ్చినప్పుడు వాళ్ళ నెక్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ స్టార్ నెక్ కాబట్టి కార్నర్ నుంచి ఒక 1.5 పెట్టుకున్నాను. ఈ 1.5కి పైన ఇలా చూడండి కరెక్ట్గా కరువు స్కేల్ అనేది మీకు బాగా కరువు కావాలి అంటే ఇలా పెట్టేసుకుని డ్రా చేసుకోవచ్చు. మీకు ఈ స్కేల్ ఉంది అంటే మోడల్స్కి, చంక రౌండ్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఈ 1.5కి ఇలా కలిపేసుకోవాలి. మనకి చాలా బాగా వస్తుంది స్టార్ నెక్ అనేది. లేదు మీకు ఇలా కావాలి కరువు వద్దు అనుకుంటే ఇలా లైన్ అనేది కూడా తీసుకోవచ్చు. మీకు ఇంకా కింద కావాలి అనుకోండి, ఈ సైడ్కి ఇలాగ పెట్టుకుని బ్రాడ్ కావాలి అనుకుంటే ఇలాగ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి డీప్ నెక్ బ్లౌజెస్కి వాటికి ఇలాగ సైడ్కి ఇస్తాం కదా అలాగా. ఇక్కడైతే నేను కొంచెం కిందకి పెడుతున్నాను, ఎందుకంటే బాగా పైకి వద్దన్నారు స్టార్ నెక్ అనేది, అందుకోసం అయితే ఇలా 1 ఇంచ్కే పెట్టుకుంటున్నాను. మీకు పైకి కావాలి అంటే 1.5 తీసుకోండి. ఇలా 1 ఇంచ్కి కూడా పెట్టుకుని డ్రా చేసుకోవచ్చు. ఈ 1 ఇంచ్ని కూడా సేమ్ ఇందాకట్లానే కరువు స్కేల్ కరెక్ట్గా టచ్ అయ్యేలా చూసుకొని ఇలా డ్రా చేసుకోవడమే. చూసారు కదా, ఇలా వస్తుంది. మీకు ఏది కావాలి అనే దాన్ని బట్టి కట్ చేసుకోండి. అయితే ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ అనేది మనకి చెస్ట్ పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, నేను ఇది ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. మనకి ఎవరికైనా 9 నుంచి 11 మధ్యలో ఉంటుంది చెస్ట్ పాయింట్ అనేది. వీళ్ళ చెస్ట్ వచ్చి మనకి మిడిల్ చెస్ట్ 31 కదా, ఎప్పుడు కూడా మిడిల్ చెస్ట్ని ఇలా 4 భాగాలు చేసుకోవాలి. చూడండి 31ని నేను 4 భాగాలు చేస్తున్నాను.
మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 7.75 అలా వచ్చింది కదా. ఈ 7.75కి మనము 1.5 యాడ్ చేసుకోవాలి. 7.35 కంటే ఒక గీత అలా ఎక్కువ వచ్చింది చూడండి. మనం 1.5 యాడ్ చేసుకుంటాం. ఎవరికైనా కానీ చెస్ట్ లూజ్కి నాలుగో భాగానికి 1.5 యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 9.25 అలా వచ్చింది 1.5 యాడ్ చేసుకుంటే. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి మనము ఇలా చూసుకోవాలి. మనకి ఇక్కడ 9.25 వచ్చింది. అయితే నేను 9.5 పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు హైట్ ఉన్నారు. ఒకవేళ మీకు చెస్ట్ ఎక్కువ ఉండి హైట్ ఎక్కువ ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది కూడా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా. ఇలా వాళ్ళ సైజుని బట్టి మనం పెంచుకుంటాం. ఇక్కడ డాట్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇది చిన్న సైజు కాబట్టి 3.5 పెడుతున్నాను. లేదు మనకి చెస్ట్ అనేది 30 నుంచి 45 మధ్యలో ఉంది అనుకోండి, అలాంటప్పుడు మీడియం సైజులోకి వస్తుంది. ఇలాంటప్పుడు మనం 3.35 వేసుకోవాలి డాట్ అనేది, ఇటు సైడ్ నుంచి మన సైడ్ నుంచి. లేదు 35 కంటే ఎక్కువ ఉంది, 40 అలా ఉంది అనుకోండి, 4 ఇంచెస్ వేసుకోవాలి. ఇలా మనము చెస్ట్ పాయింట్ని బట్టి మనం వేసుకోవాలి, వాళ్ళ చెస్ట్ని బట్టి డాట్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అదే 3.5 పెట్టుకుంటున్నాను, చిన్న సైజ్ కాబట్టి. ఇక్కడ నుంచి మన వైపుకి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఎవరికైనా మన వైపుకి పెట్టిన హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి 2 ఇంచెస్ డాట్ వేసుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ కాబట్టి. మీకు 35 కంటే ఎక్కువ ఉంది అలా అంటే 2.5 పెట్టుకోండి. లేదు ఇంకా హెవీ చెస్ట్ 40+ ఉందంటే 2.35 దాకా పెట్టుకోవచ్చు డాట్ అనేది. అది సైజుని బట్టి మారుతుంది. ఇక్కడైతే నేను 2 ఇంచెస్ మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే చిన్న సైజ్ కదా, వీళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. మీకు హెవీ చెస్ట్ వచ్చింది అంటే ఎలా డ్రా చేసుకోవాలో అది కూడా క్లియర్గా చూపించాను, చెక్ చేయండి. ఇక్కడ 2 ఇంచెస్కి పైకి వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఫిట్టింగ్ అనేది నిలబడాలి, షేప్ బెల్ట్ ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా 2 ఇంచెస్ పెట్టుకుని ఇలా కరువు తీసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా నిలబడుతుంది. అలానే ఇక్కడ చూడండి, పైకి అనేది ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి చంక వైపు, బోట్ నెక్ కాబట్టి. డీప్ నెక్ అనుకోండి ఇటు సైడ్కి వేస్తాం, మనకి బోట్ నెక్ అనగానే చంక డౌన్ అనేది ఎక్కువ వస్తుంది కదా, అందుకోసం ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ డాట్లోకి కరువు స్కేల్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ చంక దగ్గర కూడా మనం ఒక పావు ఇంచ్ అనేది చిన్నగా పీస్ అనేది కట్ చేసుకుంటాం. ఇలా ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం డాట్ ఎలా వేస్తాం క్రాస్ కటింగ్ అలాగా 3 ఇంచెస్ 3.5 మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ కాబట్టి 3 ఇంచెస్లోకి ఇలా కలిపేసుకోండి. పెద్ద సైజ్ అయితే 3.5. ఇలా మనం క్రాస్గా చిన్న పీస్ తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది, చంక దగ్గర నుడతలు రాదు. అలానే ఇటు సైడ్ చూడండి, నడుము దగ్గర షేప్ ఇస్తాను కదా, దానికోసం 1.5 తీసాను. ఒకవేళ మిడిల్ డాట్ వేయాలనుకోండి 1 ఇంచే తీసుకోండి కిందన. ఇప్పుడు ఈ మిడిల్ డాట్ వేసుకునే వాళ్ళు కూడా కరెక్ట్గా ఎక్కడ తీసుకోవాలో తెలియట్లేదు కదా, ఈ చెస్ట్ పాయింట్ ఎక్కడ పెట్టారో ఇక్కడ కూడా అక్కడే పెట్టుకోవాలి. డాట్ అయితే 2 నుంచి 2.5 వేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా ఈ 1.5కి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఇలా తీసుకోవడం వల్ల నడుము షేప్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకొని సైడ్ అనేది మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అంటే చెక్ చేసుకోవాలి ఇలాగా. అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్లో చిన్నగా క్రాస్ తీయమన్నాను కదా, ఈ క్రాస్ అనేది కట్ చేసుకున్న తర్వాత అప్పుడు మార్కింగ్ చేసుకోండి. దీనివల్ల మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు ఇక్కడ మనం డాట్ పెట్టాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఈ లైన్ అనేది కలిపేసుకోండి.
పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలాగా మనకి ఇలా ప్రిన్సెస్ కటింగ్ మార్కింగ్ అనేది చాలా ఈజీగా సైజులను బట్టి వేసుకోవచ్చు. ఎవరికి ఎంత పెట్టుకోవాలని అడుగుతున్నారు కదా, అది అలా తెలియదండి. ఒక్కొక్కరికి చెస్ట్ ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్కరికి తక్కువగా ఉంటుంది. హైట్ని బట్టి, చెస్ట్ని బట్టి, అలా బాడీని బట్టి ఉంటుంది. ఇలా నేను చూపించే ప్రతి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లేలిస్ట్లో చాలా ప్రిన్సెస్ కటింగ్స్ అయితే చూపించాను, సైజెస్ వారీగా చెక్ చేయండి. ఇక్కడ మనము ఖర్చుకి ఎంత పెట్టుకున్నాం, బ్యాక్ పార్ట్లో 2 ఇంచ్ కదా, ఇక్కడ కూడా అదే 2 ఇంచ్ పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. దీన్ని కూడా వేలర్తో రఫ్ చేసుకున్నారనుకోండి, మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, స్టిచ్చింగ్కి ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను కట్ చేయట్లేదు, ఎందుకంటే చిన్న సైజు, మెయిన్ పీస్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి డైరెక్ట్గా స్టిచ్ చేసిన తర్వాత నేను ఈ ప్రిన్సెస్ కటింగ్ అనేది కట్ చేసుకుంటాను. అలా కట్ చేసుకోవాలంటే మనకు మార్కింగ్ అనేది అటు సైడ్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా. ఇలా కన్నా డార్క్గా మార్కింగ్ చేసేసుకొని ప్రిన్సెస్ కటింగ్ అనేది ఇలా నేను చూపిస్తున్నట్టు ఒకదానిపైన ఒకటి వచ్చేలా కరెక్ట్గా పెట్టుకోండి. అటు ఇటు అవ్వకుండా చూసుకోవాలి. షోల్డర్ అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకుని ఇలా ట్యాప్ చేశారనుకోండి, ఒకసారి దీనిపైన ఇలా అన్నాము అంటే కిందన అనేది మనకి మార్కింగ్ వచ్చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర వేలర్ ఉంటే వేలర్తో అయినా రఫ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇలా మనం ఒకేసారి స్టిచ్చింగ్ చేసి కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మీకు ఒకవేళ హెవీ చెస్ట్ అనుకోండి, అలాంటప్పుడు మాత్రం సైడ్ పీస్ అనేది కట్ చేసుకొని మనం క్రాస్గా తీసుకోవాలి. చిన్న సైజుల వారికి మెయిన్ పీస్ సరిపోయినప్పుడు మాత్రమే ఈ మెథడ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నెక్ కూడా మీకు ఏ నెక్ కావాలి అనే దాన్ని బట్టి చూసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ వీళ్ళైతే మరీ బ్రాడ్ వద్దన్నారు కాబట్టి నేను కొంచెం యువతలకే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మీకు బ్రాడ్గా కావాలి అంటే లోపలికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసిన దగ్గర కట్ చేసుకోండి. ఇలా మనకి స్టార్ నెక్ అనేది చాలా నీట్గా వస్తుంది. కొలతలతో అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. అలానే ఇప్పుడు చూడండి, మెయిన్ పీస్ పైన ఎలా కట్ చేసుకోవాలో కూడా చూద్దాం. దానికంటే ముందు మనం ఇలాగ నెక్ షేప్ అనేది కరెక్ట్గా కట్ వర్క్ అనేది డ్రా చేసుకున్నాం కదా, కట్ చేసుకోండి. మీకు ఒకవేళ బకరం మీద కావాలి అంటే కూడా మన ఛానల్లో ఎలా కట్ చేసుకోవాలి బకరం మీద అనేది ఉంది, చెక్ చేయండి. ఇక్కడైతే మనకి 2 లైనింగ్స్ వచ్చినాయి కాబట్టి ఇంకా నేను బకరం వేయట్లేదు, నెక్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ కూడా చూడండి, లైనింగ్తో కలిపి ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి, ఎందుకంటే హ్యాండ్స్ కాబట్టి బార్డర్ వచ్చింది ఇప్పుడు కూడా మనం హ్యాండ్స్కి ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. ఇలా కిందన పైన కూడా ఎక్స్ట్రా ఉందా లేదా చూసుకొని కట్ చేసుకోండి. ఎప్పుడు కూడా మెయిన్ పీస్ అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఇలా హ్యాండ్స్ తీసుకున్న తర్వాత ఈ సైడ్ అనేది మనకి జాయింట్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని కూడా లైనింగ్ లోపల అంతా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోండి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇక్కడ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ వైపు అనేది ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేలా చూసుకోండి. ఇలా క్లాత్ మొత్తం కూడా సరిపోయిందా లేదా చూసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా మనకి చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీని స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పైపింగ్ ఎలా చేసుకోవాలి, థ్రెడ్ పైపింగ్ కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా, ఫిట్టింగ్ ఇంత నీట్గా వచ్చేలాగా కూడా ఎలా రావాలి అనేది చూద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.